Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం, నా పేరు దేవరపల్లి సుబ్బారెడ్డి, కనిగిరి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నిన్న పోయిన పదో తేదీన నన్ను ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నియమించున్నారు పార్టీ. ఈరోజు ఇందిరాగాంధీ యొక్క నూట ఏడవ జయంతి సందర్భంగా మేము ఈరోజు ఇందిరాగాంధీ గారిని గుర్తు చేసుకుంటూ వారి యొక్క సేవల్ని కొనియాడుతూ మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కనిగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా నలుమూల నుంచి వచ్చి ఉన్నారు. ఇందిరాగాంధీ గారికి నివాళిగా ఈరోజు పూలదండ వేసి నివాళి అర్పించున్నాము. ఈరోజు భారతదేశంలోనే ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారిని స్మరించుకోవడం చాలా ఉదారమైనటువంటి, ఉదత్తమైనటువంటి మంచి కార్యక్రమంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచ దేశాల అలిన అలిన దేశాల అగ్ర రాజ్యాలకు కూడా అధ్యక్షురాలుగా కూడా చేశారు. ఆ రోజు నుంచి తర్వాత మనకి మహిళా ప్రధానిగా ఎవరు రాకపోవటం, తదుపరి ఆ రోజు కూడా మహిళా ప్రధానిగా ఉంటూ దేశ అలిన దేశాల అగ్ర అగ్రదేశాల అధ్యక్షురాలుగా కూడా వారు ఉన్నారు. అలాగే ఎన్నో జాతికి జాగృతి చేయటంలోనూ మరియు జాతికి చాలా బ్యాంకులు కూడా జాతీయం చేయటంలోనూ ముఖ్యమైనటువంటి పాత్ర వహించారు. మరి ఈ రోజు ఉన్న ప్రభుత్వాలు కూడా మా అందరికీ తెలుసు, ఆ రోజు ఇందిరాగాంధీ జాతీయ సొత్తుగా చూసినటువంటి ప్రతి వస్తువుని కూడా ఈ రోజు ప్రైవేటు పరం చేస్తూ మోడీ గారు దేశాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. నమస్కారం.